అప్పుడు సమూయేలు జనులందరిలో యెహోవా ఏర్పరిచిన వారిని చూశారా? జనులందరిలో అతని వంటి వాడు మరొకడు లేడో అని చెప్పగా, అతని ఎత్తును చూసి, అతని ఆకారాన్ని చూసి సమూయేలు బహుగా సంతోషిస్తూ అతన్ని పట్టుకుని, చూశారా, దేవుడు రాజుగా ఏర్పరచుకున్న వ్యక్తిని మీరు చూశారా? ఇలాంటి వాడు మీ మధ్యలో ఎవడైనా ఉన్నాడా? దాని ముందు కంపారిజన్ ఏమిటి? అందరూ నిలబడితే సౌలు భుజానికి వచ్చారట. అతని వంటివాడు ఎవ్వరూ లేరట. అతని పై ఆకారమును చూసి ఎంతో కొంత సమూయేలు, ఓహో, దేవుడు బలమైన వాడినే ఏర్పరచుకున్నాడు. ఆకారం మాత్రం చాలా కనిపిస్తుంది బలంగా. గొల్యాతు ఎదురుగా వచ్చినప్పుడే సౌలు అసలు శక్తి ఏమిటో బయటపడింది. కొంతమంది ఆకారంలో చాలా బలంగా ఉంటారు, పిల్లి కనిపిస్తే చాలు ఉలిక్కి పడతారు, బల్లి కింద పడితే చాలు మంచం మీద నుంచి కింద పడతారు. ఆకారం చాలా అద్భుతంగా ఉంటుంది, కానీ లోపల గుండె బలం ఏది? కండబలం ఉంది. ఓ ప్రశ్నను వేయనివ్వండి, కండబలం గొప్పదంటారా, గుండె బలం గొప్పదంటారా? గుండె బలం గొప్పదా? అయితే వినండి, కండబలం నువ్వు చేసే ఎక్సర్సైజ్ల మీద, నువ్వు తినే తిండి మీద ఆధారపడి ఉంది. మరి గుండె బలం నువ్వు కలిగి ఉన్న గుణం మీద ఆధారపడి ఉంది. నీ గుణం మంచిదైతే, అనగా నీ గుండె మంచిదైతే, అప్పుడు నువ్వు గుండె బలం గలవాడిగా ఉంటావు. ఈ గుండెలో గుణం సరైంది కాకపోతే నీకు గుండె బలం ఉండదు. దాన్నే బైబుల్ సింప్లిఫై చేసి యథార్థవంతుడు సింహం వలె ధైర్యంగా ఉంటాడు. ఈరోజు నీకు కావాల్సింది కండబలం కాదు, గుండె బలం. నీకు గుండె బలం ఉండాలి అంటే కావాల్సింది కండబలం కాదు. ఏమిటది? ఈ గుండె గుణం కలిగి ఉండాలి. ఏ గుండె గుణం కలిగి ఉంటుందో ఆ వ్యక్తి గుండె బలం కలిగి ఉంటాడు. గుండె బలము కలిగిన వాడు దేన్నైనా ఎదుర్కోగలుగుతాడు. కారణం ఏమిటయ్యా అంటే అది అతని పర్సనాలిటీ మీద ఆధారపడలేదు, కానీ అది అతని పర్సనల్ లైఫ్ మీద ఆధారపడి ఉంది. సౌలు కండబలం గలవాడు, అందరికంటే ఎత్తైన వాడు, అందరికంటే బలమైన వాడు. కండబలం ఉంది కానీ గుండె బలం లేదు. కాబట్టి ఏమైంది? గొల్యాతును ఎదుర్కోలేకపోయాడు. ఆకారం బాగుంది కానీ తన ఆత్మీయతే బాలేదు. ఈరోజు మన మధ్య ఈ కోవకు చెందిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు? నీ ఆకారం బాగుంది కానీ నీ ఆత్మీయతే బాలేదు. అది వాస్తవమైనట్లయితే ఈరోజు సరిచేసుకో.
నీ అందము మోసకరమని, నీ సౌందర్యము వ్యర్థమని ఏడ్చే రోజు రాకమునుపే ఈరోజు నీ అందం కంటే ఆత్మీయతకు ఎక్కువ విలువిచ్చి నీ జీవితాన్ని దిద్దుకుంటే ఎంత బాగుంటుంది. ఒకసారి ఆలోచించు. అందాన్ని చూస్తున్నాడు. ఒకప్పుడు చూశాడు కదండి సమూయేలు, ఒకప్పుడు సౌలును చూశాడు, అతని ఆకారాన్ని చూశాడు, అందరి ఎదుట అతన్ని పొగిడి చూశారా చూశారా అని చెప్పి పరిచయం చేశాడు. కాబట్టి కదండి చాలా ఏడ్చాడు, కాబట్టే కదండి చాలా బాధపడ్డాడు. నేనెంతో నమ్మి ప్రజలందరికీ నేను పరిచయం చేశానే, దేవుని కోసం నిలబడతాడు అనుకున్నాను. అతని ఆకారం చూసినప్పుడు, అతని పర్సనాలిటీని చూసినప్పుడు, అందరికంటే భిన్నంగా ఉన్నప్పుడు నేనే కదా తీసుకొచ్చి అందరికీ పరిచయం చేశాను, ఇలాంటి వాడు మన ఇశ్రాయేల్ దేశంలో మరొకడు లేడు అని చెప్పి ఘనంగా ఇంట్రడ్యూస్ చేశాను, ఘనంగా పరిచయం చేశాను. చేతులారా జీవితం నాశనం చేసుకొని నన్ను అవమానపరిచాడు, అంతేకాకుండా దేవుణ్ణి దుఃఖపరిచాడు, అందుకేగా ఏడ్చింది. మరి అంత తెలిసిన సమూయేలు ఇప్పుడు యెషయా కుమారులో పెద్దవాడు వచ్చేసరికి ఎవరట? ఎలియాబును చూచి, ఆకారాన్ని చూసి మళ్ళీ అదే పొరపాటు చేస్తున్నాడు. అభిషేకంలో పొరపాటు అనగా అర్థం ఏమిటయ్యా అంటే, ఎంత ఆత్మీయులైనా కావచ్చు, ఎంత గొప్పవాళ్ళైనా కావచ్చు, దయచేసి గమనించాలి, వారు కూడా మనుషులే. పొరపాట్లు చేయడము సహజము. ఇంగ్లీష్లో చక్కని మాట ఉంది, every one does mistakes but only fool will repeat them. ప్రతి ఒక్కరూ పొరపాట్లు చేస్తారు, కానీ మూర్ఖులు మాత్రమే చేసిన తప్పు మళ్ళీ మళ్ళీ చేస్తారు. సమూయేలు చేసిన తప్పులు మళ్ళీ మళ్ళీ చేసుకుంటూ వెళ్ళిపోతున్నాడని చెప్పి అంటలేదు, కానీ మొదటిసారి రాజుగా సౌలును అభిషేకించినప్పుడు తాను తన ఎత్తును గమనించాడు కాబట్టి అందరి ముందు తీసుకొచ్చి ఇలాంటి వాడు ఇలాంటి వాడు అసలు మన ఇశ్రాయేల్లో ఎవరైనా మనకు కనిపిస్తారా అని ఘనంగా చెప్పాడు. ఈరోజు మన మధ్య ఎవరైనా ఉన్నారా? నువ్వు చేస్తుంది తప్పు అని తెలుసు, నీ ఆలోచన తప్పు అని తెలుసు, ఆ అలవాటు తప్పు అని తెలుసు, ఆ సంపాదన తప్పు అని తెలుసు, ఆ స్నేహము తప్పు అని తెలుసు. మరి ఇంకేం తప్పులో? మరి నువ్వు వెళ్తున్న ప్లేస్ తప్పు అని తెలుసు. కనీసం ఈరోజైనా ప్రభు చేసిన తప్పులే మళ్ళీ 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 చేస్తుంది. దానికి నూతన నిబంధనలో పేతురు చెప్పిన మాట ఏంటంటే, పరిశుద్ధాత్మతో కుక్క తన వాంతికి తిరిగినట్టుగా, కొంతమంది కుక్క తన వాంతికి తిరిగినట్టుగా మళ్ళీ తిరుగుతూ ఉంటారు. ఫ్రెండ్స్, ఈరోజు తీర్మానం తీసుకో, ప్రభు బ్రతికున్నంత కాలం నీ సాక్షిగా జీవిస్తా అని ప్రభువుకు మాట ఇవ్వు. రండి ప్రార్థన చేద్దాం, మోకరిద్దాం.
పరిశుద్ధుడైన తండ్రి, మేము చేస్తున్న ప్రార్థన ఆలకించు. ఆనాడు అవ్వ చూపు మోసం చేసింది, ఆకాను చూపు మోసం చేసింది, దావీదు చూపు పడేసింది, సమూయేలు చూస్తున్న చూపు తప్పుదారి పట్టించబోయింది. కానీ సమూయేలు నీతో సత్సంబంధం కలిగి ఉన్నాడు కాబట్టి నీ స్వరాన్ని వినగలిగాడు, నీ చిత్తాన్ని తెలుసుకోగలిగాడు. తాను ఒక పని చేయడానికి పంపించబడినప్పుడు ఆ పని మొదటి ప్రయత్నంలో సఫలీకృతం కాల, రెండో ప్రయత్నం, మూడో ప్రయత్నం, నాలుగో ప్రయత్నం, ఐదు, ఆరు, ఏడు ప్రయత్నాలు చేశాడు. అయ్యా, మేం చేసే ప్రయత్నాలు వెంటనే సఫలీకృతం కానప్పుడు నిరుత్సాహపడకుండా సహాయం చేయండి, నీరు కారిపోకుండా సహాయం చేయండి, నీకు దూరం కాకుండా సహాయం చేయండి. మా ప్రయత్నాలు మేము పరిపూర్ణంగా చేసినప్పుడు నీవు అద్భుతమైన జవాబు ఇస్తావు. ఆ జవాబు వచ్చేంత వరకు మా నిరీక్షణను, మా ఆత్మీయతను కాపాడుకుంటూ నాయనా విజయాన్ని సాధించే కృప మాకు దయచేయమని, ఎవరెవరైతే దేని కొరకైతే చాలా కాలంగా నిరీక్షిస్తున్నారో, ఓపికతో ప్రయత్నిస్తున్నారో, అయ్యా వారి ప్రయత్నాన్ని, మా ప్రయత్నాన్ని సఫలీకృతం చేసి శ్రేష్టమైన జవాబు దయచేయమని యేసునామం పేరట వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. క్లుప్త డైలీ డివోషన్ మీకు ఆశీర్వాదకరంగా ఉంటే పది మందికి షేర్ చేయండి, లైక్ చేయండి, అలాగే ఖచ్చితంగా కామెంట్ పెట్టండి. మళ్ళీ రేపు ఇదే సమయంలో మరొక అద్భుతమైన డైలీ డివోషన్తో మీ ముందుకు రాబోతున్నాను. అంతవరకు సెలవు.